Welcome to V V B nine news channel. బార్ అసోసియేషన్ న్యాయవాదులు విధులు బహిష్కరించి నిరసన తెలిపారు. తమిళనాడు రాష్ట్రంలో సీనియర్ న్యాయవాది శ్రీ కన్నాని అతి కిరాతకంగా నడి రోడ్డుపై దారుణంగా హత్య చేయడం జరిగింది. ఇందుకు నిరసనగా మరియు విశాఖపట్నంలో మహిళా లా స్టూడెంట్ పై గ్యాంగ్ రేప్ చేసినందుకు గాను నిరసన వ్యక్తం చేస్తూ ఇరవై రెండవ తారీఖున జగ్గయ్యపేట బార్ అసోసియేషన్ అధ్యక్షుడు అన్నపాక సుందర్రావు ఆధ్వర్యంలో న్యాయవాదులు కోర్టు విధులను బహిష్కరించి నిరసన తెలియజేశారు. ఈ సందర్భంగా న్యాయవాదులు మాట్లాడుతూ నడి రోడ్డుపై హత్య చేసిన నిందితుడిని, విశాఖపట్నంలోని విద్యార్థినిపై గ్యాంగ్ రేప్ జరిపిన దోషులను కఠినంగా శిక్షించాలని, అలాగే న్యాయవాదుల రక్షణ చట్టం అమలుకు తగిన చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలోని అన్నపాక సుందర్రావు, బత్తుల వెంకటరామయ్య, కర్ణం నరసింహారావు, పసుపులేటి సత్య శ్రీనివాసరావు, రాయపూడి శ్రీనివాసరావు, జంగా నరసరాజు, ఎం కృష్ణయ్య, ఎం ఆంజనేయులు, కె శ్రీనివాసరావు, రావూరి ప్రసాద్, పూల నాగరాజు, దాసరి నాగేశ్వరరావు, కరిసే రత్నబాబు, శ్రీధర్, అశోక్, శేషకుమారి, అమ్ములు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా మరి బార్ అసోసియేషన్ల ఆధ్వర్యంలో నిరసన తెలియజేస్తూ మా నిధుల్ని బాయ్కట్ చేసి బయటకు వచ్చి నిరసన తెలియజేస్తున్నాం. ఎందుకోసం అంటే ప్రతిరోజు న్యాయవాదుల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి. న్యాయవాదుల మీద దాడులు జరిగితే ప్రభుత్వం కానీ ప్రభుత్వ యంత్రాంగం కానీ సక్రమైన రక్షణ లేకుండా పోతుంది. మా న్యాయవాదులకి ప్రత్యేకించి భద్రత కల్పించాలి. కల్పించకపోతే న్యాయవాది వృత్తిని కొనసాగించడం, న్యాయస్థానాల్లో కార్యకలాపాల కార్యకలాపాల నిర్వహణ జరగటం కష్టమవుతుంది. కాబట్టి ప్రభుత్వ వారి వెంటనే న్యాయవాదులకు ప్రత్యేకమైన రక్షణ కల్పించాలని మేము కోరుతూ ఉన్నాం. దాన్ని మరి విశాఖపట్నంలో మానభంగం చేయబడినటువంటి మా విద్యార్థిని, లా విద్యార్థి రక్షణ కల్పించాలి, న్యాయం చేయాలా, ప్రభుత్వం ఎక్స్గ్రేషియా కూడా ఇవ్వాలని చెప్పని డిమాండ్ చేస్తూ ఈ కార్యక్రమాన్ని మరి మేము మేకుమ్మడిగా మరి ప్రతిఘటిస్తున్నాం, గర్హిస్తున్నాం.